హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే. ఇవాల్టి స్పెషల్ చికెన్ మండి. ఈ రెసిపీ రెగ్యులర్ బిర్యానీ తీరు అస్సలు కానే కాదు. టేస్ట్ లో మరియు చేసే విధానంలో పూర్తిగా డిఫరెంట్. అలా అని మీరు భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ. గ్రిల్ లేకపోయినా సరే విత్ స్పెషల్ మసాలాస్ తో ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు నేను మీకు చాలా డీటెయిల్ గా చెప్తాను. Let's start. ముందుగా ఒక పాన్ లో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 4 నుంచి 5 ఎండుమిర్చి, లవంగా, చెక్క, యాలకులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని వేసి లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి, అలాగే కట్ చేసిన 2 ఉల్లిపాయలు, తగినంత సాల్ట్, హాఫ్ కప్ పెరుగు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, వీటన్నిటిని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోండి.
ఇప్పుడు పెట్టుకున్న ఫుల్ జాయింట్స్ కేజీ పావుకి 4 వచ్చేయండి. అందులోకి గరం మసాలా పావు టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, మిర్చి పౌడర్ 1 టేబుల్ స్పూన్. ఒకవేళ మీరు స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే హాఫ్ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని పెంచుకోండి. చిటికెడు ఫుడ్ కలర్, అలాగే 1 లెమన్ని స్క్వీజ్ చేసి వేయండి. అలా వీటన్నిటిని వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్న పేస్ట్ని ఇందులోకి వేసి పీసెస్ మొత్తానికి మసాలా బాగా పట్టేలా మంచిగా మ్యారినేట్ చేసి 5 to 6 hours వరకు ఫ్రిడ్జ్లో ఉంచండి. ఒకవేళ మీ దగ్గర టైం ఉంటే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచినా ఇంకా మంచిది. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ని వేయండి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే వేయడం మర్చిపోయాను. సో మీరు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముందుగానే వేసి మంచిగా మ్యారినేట్ చేసి పైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక బౌల్లోకి 4.5 గ్లాస్ వాటర్ని వేసి పైన ఒక జల్లెడను పెట్టి, అలాగే 5 అవర్స్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి పెట్టి పైన మూత పెట్టి ఫస్ట్ 10 మినిట్స్ హై ఫ్లేమ్ మీద, మరొక 10 మినిట్స్ లో ఫ్లేమ్ మీద ఉంచి చికెన్ని స్టీమ్ కుక్ చేసుకోండి. చూడండి, నాకైతే చికెన్ మంచిగా సాఫ్ట్గా ఉడికింది. ఫోక్తో మనం చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది చికెన్ ఎంత సాఫ్ట్గా ఉడికిందనేది. ఒకవేళ మీకు ఈ విధంగా చికెన్ సాఫ్ట్గా ఉడకకపోతే మరొక 5 నిమిషాలు చికెన్ని స్టీమ్ కుక్ చేసుకోండి. ఇలా చికెన్ని మెత్తగా ఉడికించుకున్న తర్వాత దీన్ని తీసి పక్కనుంచండి. ఈ చికెన్ స్టాక్ని మీరు అస్సలు పడేయకండి. ఈ వాటర్ని మనం ఎందుకు పడేయకూడదు అండ్ ఈ వాటర్ని ఎలా యూజ్ చేయాలి అనేది నెక్స్ట్ స్టెప్లో చెప్తాను. ఈ వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి, కంటిన్యూస్గా చూడండి. అప్పుడే మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసి అలాగే స్టీమ్ కుక్ చేసిన చికెన్ని వేసి దగ్గరుండి మరీ హై ఫ్లేమ్ మీద గ్రిల్ చేసుకోండి. అడుగు కాస్త అంటుకున్నా పర్వాలేదు, మీరు కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. హై ఫ్లేమ్ మీద చేయడం వల్ల చికెన్లో ఒక మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి మార్చుకొని మిగిలిన పీసెస్ అన్నింటినీ సేమ్ ఇదే ప్రాసెస్లో గ్రిల్ చేసుకోండి. ఇలా గ్రిల్ చేసిన వాటన్నిటిని కడాయిలోకి పెట్టి మంచిగా స్మోకీ ఫ్లేవర్ని ఇచ్చి పైన మూత పెట్టి పక్కనుంచండి. ఇలా చేయడం వల్ల మనం గ్రిల్ చేసుకున్న చికెన్లో ఒక మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది. దీనిని మటుకు మీరు అస్సలు మిస్ చేయకండి. ఇప్పుడు ఒక కడాయిలోకి 100 ml oil, ఒక నిమిషం పాటు అలా హీట్ అయిన తర్వాత 15 నుంచి 20 బాదం, జీడిపప్పు 15 నుంచి 20 వీటిని వేసి జస్ట్ అర నిమిషం పాటు అలా వేగనివ్వండి. ఆ తర్వాత కొన్ని కిస్మిస్ని వేసి కాస్త రంగు మారిన తర్వాత ఒక ప్లేట్లోకి మార్చుకోండి. కిస్మిస్ని ఇష్టపడిన వారైతే స్కిప్ చేసేయవచ్చు. అథెంటిక్గా కిస్మిస్ని తప్పకుండా వేస్తారు. ఇక వెయ్యాలా వద్దా అనేది అది మీ చాయిస్. అదే ఆయిల్లోకి సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు 2, అలాగే ఇందులోకి 2 నుంచి 3 బిర్యానీ ఆకులు, కొద్దిగా చెక్క, షాజీరా 1 టేబుల్ స్పూన్, సోంపు హాఫ్ టేబుల్ స్పూన్, మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్, 4 నుంచి 5 యాలకులు, 4 నుంచి 5 లవంగాలు, ఒక 2 స్టార్ అనస్ వీటన్నిటిని వేసి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. చూడండి, ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు అలా వేగనివ్వండి. ఇందులో ఉన్న పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు. ఒక నిమిషం తర్వాత కొద్దిగా పుదీనా, అలాగే చికెన్ ని మ్యారినేట్ చేసేటప్పుడు కొద్దిగా పేస్ట్ మిగిలింది, ఆ పేస్ట్ ని ఇందులోకి వేస్తున్నాను. ఒకవేళ మీకు కూడా మిగిలితే ఆ మిగిలిన పేస్ట్ ని మీరు తప్పకుండా ఇందులోకి వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్, మిర్చి పౌడర్ పావు టేబుల్ స్పూన్. నాకు తెలిసి మీరు చాలా ఓపికగా
వెయిట్ చేస్తున్నారు అండ్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూస్తున్నారు.
మనం పక్కనుంచుకున్న చికెన్ స్టాక్ని ఏం చేస్తాను అనేదే కదా మీ డౌట్. ఇప్పుడు మొదలవుతుంది అసలు కదా. ఇక్కడ నేను చెప్పేది ఒక పాయింట్ మటుకు మీరు మంచిగా గమనించండి. 4.5 గ్లాస్ వరకు వాటర్ని వేసి మనం చికెన్ని స్టీమ్ చేసుకున్నాము. చికెన్ని స్టీమ్ చేసుకునేటప్పుడు హాఫ్ గ్లాస్ వరకు వాటర్ ఇంకిపోయి 4 గ్లాసెస్ వరకు చికెన్ స్టాక్ తయారవుతుంది. మనం ఫ్రై చేసుకున్న మసాలాలోకి చికెన్ స్టాక్ని వేసి అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ ని వేసి నీళ్లు బాగా మరిగేటప్పుడు ముందుగానే గంట పాటు నానబెట్టుకున్న 2 గ్లాసెస్ బాస్మతి రైస్ని వేయండి. ఇవి దాదాపు 600 to 650 grams వరకు ఉంటాయి. ఇందులోకి మనం వేసిన చికెన్ స్టాక్కి ఈ బాస్మతి రైస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా చికెన్ స్టాక్లోకి రైస్ వేసిన తర్వాత ఉప్పు సరిపడిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత పైన మూత పెట్టి ఫస్ట్ 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద, సెకండ్ 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ మీద 70% రైస్ని ఉడికించుకోండి. చూడండి, ఇలా ఈ విధంగా 70% రైస్ని ఉడికించుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కనుంచుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని, అలాగే మనం గ్రిల్ చేసి పక్కనుంచుకున్న చికెన్ని కూడా రైస్ మీద పెట్టి ఎక్కడ గ్యాప్స్ లేకుండా బిర్యానీ పైన టిష్యూస్తో మంచిగా కవర్ చేసి పైన కొద్దిగా వాటర్ని చల్లండి. టిష్యూస్ పైన ఇలా వాటర్ చల్లడం వల్ల స్టీమ్ బయటికి పోకుండా ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత పైన మూత పెట్టి మరొక 5 to 7 minutes వరకు లో ఫ్లేమ్ మీద పెట్టి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 15 మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వండి. మధ్యలో మూత తీయడం, కలపడం మాత్రం అస్సలు చేయకండి. బిర్యానీకి ఇక్కడ మీరు అడుగు మందంగా ఉండే గిన్నెని మాత్రమే వాడాలి. ఇందులో నేను చెప్పిన టిప్స్ మీరు ఫాలో అయితే చాలు. మీరు లెర్నర్స్ అయినా, బిగినర్స్ అయినా, ఈవెన్ బ్యాచిలర్స్ ఎవరైనా సరే ఇట్టే అదిరిపోయే మండి బిర్యానీని సింపుల్గా చేసేస్తారు. దానికి నేను గ్యారంటీ. అవునండి, అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేకాదండోయ్, చాలా క్విక్ అండ్ ఈజీగా చేసేవచ్చు.
ఇక రైతా కాంబినేషన్లో బిర్యానీ తింటుంటే అబ్బా మామూలుగా లేదండి. నేను చెప్పడం కాదండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరే చెప్తారు టేస్ట్ సూపర్ అని. మీకు ఎలా కుదిరింది అనేది మర్చిపోకుండా తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching video. Bye.